అనుకోండి సార్, మనకి
ఇప్పుడు మీరు మనసులో పెట్టుకోండి, నేను పుష్కరాలతోటి నిన్న చూశారు, ఐదు వేల కోట్లు ఇచ్చారు
ఫోర్ not four breakup అయ్యింది. ఆ, ఎక్కడ ప్రయాగరాజ్ సార్.
ప్రయాగరాజ్. ఐదు వేల కోట్లు పిఎం గారు ఎలకేషన్. స్టేట్
ఇప్పుడు రైల్వే రైల్వే శాఖ వాడు కదా, రైల్వే వాడికి అభివృద్ధికి ఇచ్చాడంట. మనకి ఇంకా మనకి ఇవ్వలేదు.
స్టేట్ స్టేట్ కానీ అది కానీ. ఇప్పుడు మనకి మెయిన్ సమస్య మురుగు, రాజమండ్రికి సంబంధించింది.
తీసుకోవాలి సార్. అవును అవును సార్, అవును.
ఇది దాదాపు ఐదు వందల ఆరు వందల కోట్లు వేసారు మన వాళ్ళు.
ఆ, అవును అవును అవును.
ఐదు ఆరు వందల కోట్లు ట్యాప్ చేస్తే ఒక రెండు మూడేళ్లలో సమస్య మ్యాక్సిమం ఈ మురుగు దరిద్రం ఉండిపోతుంది.
ఇంకా
మన దరిద్రం అంతా మురుగే రాజమండ్రి.
అది కూడా మనం ఈ గ్యాప్ ఉన్నదని చేసాము.
ట్రైన్ అయిపోయింది, అక్కడే ట్రైన్ ఆగాను.
ఆ, ఆ, ఆ.
అంతేనా?
ఈ- ఈ- అంటే ఈ పక్క మన పైనుంచి లక్ష్మణపురం నుంచి వచ్చిన డ్రైన్ రెండు పక్కల తీసుకుని వచ్చాము. అక్కడ ల్యాండ్ అవ్వలేదు సార్. ఆ, అక్కడ ఒక ఎనభై మీటర్లు ఉండిపోయింది సార్.
ఇప్పుడు ఈ రూట్ రావాలి, మేము రోడ్ ఫార్మ్ చేయబోతున్నాం.
ఉమ్, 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 ఉమ్.
అటు మాకు ఇప్పుడు ఈ సైడ్ కూడా రోడ్డు ఏంటి?
లూప్ అవుతుంది. అవును, కరెక్ట్. ఉమ్,
ఇప్పుడు ఇది కాంక్రీట్ వాళ్ళు పైకి లేకపోవాలి, మనం పెట్టారు కదా ఎస్టిమేట్, చాలా పైకి లేపేసేస్తే ఇన్ ఫ్యూచర్లో స్లాబ్లు పోసుకోవచ్చు.
ఉమ్, కిందకి. ఆ, అదే. ఆ, ఉమ్, అవును.
ముందు కాలువ కాంక్రీట్ వాళ్ళు
అక్కడ వరకు వెళ్ళిపోతే మనకి అయిపోయినట్టు సార్. హుకుంపేట బ్రిడ్జి వరకు వెళ్ళిపోతే ఆక్యుపేషన్ లేకుండా ఉంటుంది.
బ్రిడ్జి దాకా మీరు మీరే పెట్టారా బిల్డింగ్ సొసైటీ వాళ్ళు?
అలా అలా అలా.
వాళ్ళకి వీళ్ళకి అందరికీ అది కూడా ఇప్పుడు మా మా సైట్ ఉంది పక్కన, అది రత్న వ్యాపారం, దాని పక్కన మాకు సైట్ ఉంది ఎకరం.
ఆ, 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 ఆ.